ములుగు జిల్లా ఏజెన్సీలోని వెంకటాపురం, వాజేడు మండలాల్లో ఫర్టిలైజర్ షాపుల్ని ఆకస్మికంగా తనిఖీలు చేశారు వెంకటాపురం సర్కిల్ పోలీసులు. అగ్రికల్చర్ అధికారులు, షాప్ యజమానులు నకిలీ విత్తనాలు ఎవరైనా రైతులకు అమ్మితే పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని వ్యాపారస్తులను హెచ్చరించారు. అన్ని షాపులు తనిఖీ చేయగా ఏ ఒక్క షాపులో కూడా నకిలీ విత్తనాలు దొరకలేదని పోలీసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో CI Bandari Kumar, SI R Ashok, N Sridhar, agriculture AD G Narasimharao, agriculture AO ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
ఇందాక చెప్పే కదా షిరిడి సాయి మన్యం సాయి, ఆయనే ఈ గోల్డెన్ ప్యారెట్కి ఆయన డిస్ట్రిబ్యూటర్. సో ఆయన దగ్గర నుంచి సీడ్ ఇక్కడ తెచ్చారు. లాట్ నెంబర్ వచ్చేసి 1223725. 200 ప్యాకెట్స్ వచ్చాయి. ఇక్కడ 200 ఎంటర్ చేస్తాం.
ఏ అనుకుంటుంది అటు పోయినా మాకు అంటే ఒక 500 లాస్ట్ పోతాం అంతే. 500 కాదు, 1000 రూపాయలు లాస్ట్ పోతాను అనుకోండి.
ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఇది పెట్టుకుంటారు సార్. ఇది మినిమం వాళ్ళ సేఫ్టీ.
రైతుల మొత్తం చేయాలి.
ఆ తర్వాత మేము ఏం చేస్తామంటే ర్యాండమ్గా.
వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు కానీ ఈ గింజలు అంటే నాకు.